భారతీయ జనతా పార్టీ మల్కాజ్గిరి పార్లమెంట్లో ఈటల రాజేందర్ గారు భారీ మెజార్టీతోని గెలవబోతున్నారు. ఎందుకంటే మేము డోర్ టు డోర్ తిరిగే విధానంలో ప్రజల యొక్క స్పందన బాగుంది. మాకు ఎవరింటికి పోయినా మోడీ గారు ఓటేస్తాం, లేదంటే ఈటల రాజేందర్ గారికి ఓటేస్తాం అనే ఒక పబ్లిక్ వాళ్ళు మూల్లో ఉన్నది. మరి మనం బీజేపీ కార్యకర్తలుగా డోర్ టు డోర్ తిరిగి మరి మల్కాజ్గిరికి సంబంధించిన పాంప్లెట్ ఏదైతుందో అది కొట్టించిన ఆ పాంప్లెట్ను ప్రతి ఇంటికి చేరవేయడం, ప్రతి ఇంటికి స్టిక్కర్ అంటే అంటివేయడం అనేది మా యొక్క తిరుమల మరి ఐదు బూత్ ఆరు బూతులలో పని సంపూర్ణంగా విజయవంతంగా చేయడం జరిగింది. మరి రాబోయే కాలంలో మా బూత్లో ఏదైతే మోడీ గారు ఆదేశించారో త్రీ సెవెంటీ అంటే మూడు వందల డెబ్బై ఓట్లు ప్రతి బూత్లో బీజేపీకి గెలవాలనే ఉద్దేశంతో ఆ రకంగా మేము పనిచేయడం జరిగింది. మరి రాబోయే కాలంలో కూడా మా మా బూతులు కాకుండా పక్క బూతులో కూడా పనిచేసి మరి ఈటల రాజేందర్ గారికి పెద్ద ఎత్తున మరి మెజార్టీ రావడంతో మేము పనిచేయడం జరుగుతుంది. మరి మా యొక్క మహిళా మోర్చా అధ్యక్షురాలు శశికళ గారు, బూత్ ప్రెసిడెంట్ పావని గారు, మరి ఇంకో బూత్ ప్రెసిడెంట్ పద్మ గారు, మరి తోటి కార్యకర్తలు అందరం కలిసి మరి డోర్ టు డోర్ తిరిగి మరి ఆరు బూతులలో మరి ఈ రోజుతోనే సంపూర్ణంగా విజయవంతం చేయడం జరిగింది. మరి రేపు కూడా మళ్ళీ తిరుగుతాము. మరి ప్రతి ఇంటికి తిరిగి కూడా ఓటర్లను గుర్తించడం, మరి పెద్ద మనుషులు ఏదైతే డెబ్బై ఐదు ఎనభై ఏళ్ళు ఉన్న వాళ్ళని కూడా గుర్తించడం జరిగింది. వారి ఫోన్ నంబర్లు కూడా తీసుకోవడం జరిగింది. మరి రాబోయే కాలంలో ఇంకా మనకు పది రోజులు ప్రచారం ఉంది కాబట్టి మనం కూడా ఇంకా ప్రతి ఇంటికి కలిసే విధంగా మేము ప్లాన్ చేసుకుంటున్నాం. మరి రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఈటల రాజేందర్ గారికి మెజార్టీ రావడం గురించే మేము కష్టపడుతున్నాం. గెలుపు అనేది నల్ల నడకనే అయిపోయింది కాబట్టి మెజార్టీ గురించి మేము తాపత్రయపడుతున్నాం. ప్రజలు దయచేసి ఏదైతే కోరుకుంటున్నారో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు దేశానికి రక్ష, మరి మోడీ గారు మనకు రక్ష అన్నట్టు, మరి ఏదైతే మనం ప్రజలము దేశం బాగుంటే ప్రజలు బాగుంటారు అనే విధానంలో మరి వేరే రకంగా ఇక్కడ ప్రాంతీయ పార్టీలు టీఆర్ఎస్ కానీ మరి కాంగ్రెస్ పార్టీ కానీ వాళ్ళకి ఓటేసినట్టయితే వాళ్ళు గెలిచేది లేదు, కేంద్రంలో అధికారం వచ్చేది లేదు. కాబట్టి దయచేసి ప్రజలకు విన్నవించేది ఏంటంటే భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోడీ గారికి ఓటేసి ఈటల రాజేందర్ గారిని మన మల్కాజ్గిరి నుంచి మరి గిఫ్ట్గా పంపించవలసిన బాధ్యత మన యొక్క ఫోర్త్ డివిజన్ ప్రజలపైన ఉన్నదని కోరుకుంటూ, మరి అలాగే ఇంకొక మాట ఏంటంటే మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు గత ఎన్నికల్లో మల్కాజ్గిరి నుంచి గెలవడం జరిగింది.
మల్కాజిగిరిలో ఐదు సంవత్సరాలు ఎలక్షన్లు అప్పుడు వచ్చి మళ్ళీ ఇంతవరకు మల్కాజిగిరిలో కాలు పెట్టలేదు. మరి వాళ్ళ అభ్యర్థులు కూడా ప్రచారం లేదు, ఆమె ఆమె అంటే ఎవరికి తెలియదు. మరి మనం దయచేసి ప్రజలు మోడీ గారు, ఈటల రాజేందర్ గారు చూసి ఓటేయాల్సిందిగా కోరుతున్నాం. భారత ప్రధాని పదేళ్లలో సాధించిన ఎన్నో పథకాలు ఉన్నాయి ప్రజల గురించి. దయచేసి మనం అందరం కలిసి మోడీ గారిని, ఈటల రాజేందర్ గారిని గెలిపించవలసిందిగా కోరుతున్నాను. ఇట్లు Pusala Brahmachari, Vishwakarma cell state B J P Telangana.